బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థుల విషయంలో దాదాపు క్లారిటీ వచ్చినటువంటి పరిస్థితి. అయితే భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ అభ్యర్థుల లిస్టుని ఇంకా పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి. అసలు ఏ ఏ సీట్లు తీసుకుంటుంది అనే దాని మీద ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. మొదట జరిగినటువంటి చర్చల్లో కేవలం పార్లమెంటు స్థానాలపైన ఫోకస్ ఎక్కువగా ఉంది, అసెంబ్లీ స్థానాలపైన గురి నామమాత్రం అనేటువంటి చర్చ జరిగింది. అయితే అనూహ్యంగా పొత్తుల ఫైనల్ స్టేజ్లో పది అసెంబ్లీ స్థానాల్ని భారతీయ జనతా పార్టీ రాబట్టుకోగలిగింది. ఈ పది అసెంబ్లీ స్థానాలు ఏవేవి కావచ్చు, అలానే అక్కడ బరిలోకి దిగడానికి అందుబాటులో ఉన్నటువంటి నాయకులు ఎవరు, ఈ అంశాన్ని ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. భారతీయ జనతా పార్టీ జాబితా ప్రకారం చూస్తే కనుక పొత్తుల్లో కనిపిస్తున్నటువంటి సీట్లు, అలానే అభ్యర్థులు కూడా వీళ్ళే అనేటువంటి ఈక్వేషన్స్ కనిపిస్తున్న వాతావరణం ఉంది. ఓవరాల్గా చూస్తే విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీ కోటాలో అడిగినట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి అది తెలుగుదేశం పార్టీ సీట్ అయినప్పటికీ ఈసారి అక్కడ నడికుదిటి ఈశ్వరరావు బరిలో దిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ సీటు బీజేపీ కోరినట్టుగా తెలుస్తుంది. ఇంకా విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి ఇది రెండు వేల పద్నాలుగులో విష్ణుకుమార్ రాజు పోటీ చేసినటువంటి సీటు. సో అదే నేపథ్యంలో మరొకసారి ఆయన్నే బరిలోకి దింపేటువంటి ఆలోచన భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ సీటు పక్కాగా బీజేపీ కోటాలోకి వెళ్ళిపోయేటువంటి సీటుగా కనిపిస్తుంది. ఇక పాడేరు నియోజకవర్గాన్ని కూడా రెండు వేల పద్నాలుగులో కాంబినేషన్లో పాడేరు నియోజకవర్గాన్ని తీసుకుంది. అప్పుడు లోకుల గాంధీ ఇక్కడ కంటెస్ట్ చేశారు. పదమూడు శాతం పైగా ఓట్లు దక్కించుకున్నా కానీ ఓటమి పాలయ్యారు. ఒక యంగ్ ఎడ్యుకేషనిస్ట్ అతను, కానీ అనూహ్యంగా కొన్ని కారణాల వల్ల ఈ మధ్యకాలంలో చనిపోయారు, అనారోగ్య కారణాలతో. సో ఈ ప్రాంతంలో మళ్ళీ ఆయన ఫ్యామిలీ నుంచి ఎవరికైనా టికెట్ ఇచ్చేటువంటి ఆలోచన చేస్తోంది బీజేపీ. ఈ నేపథ్యంలోనే ఈ సీట్ను కూడా తన కోటాలోకి తీసుకుంది. ఇక అనపర్తి నియోజకవర్గం, అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ ఆల్రెడీ అభ్యర్థిని ప్రకటించేసినటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా అది సోము వీర్రాజు పోటీ చేయడం కోసం ఈ నియోజకవర్గాన్ని అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. సోము వీర్రాజు ఇక్కడ నుంచి బరిలో దిగాలని అసెంబ్లీకి ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళందరూ ఎంపీ సీట్లు ఆశించినప్పటికీ కూడా అసెంబ్లీకి వెళ్ళాలనేటువంటి సూచన అధిష్టానం చేసింది అనేటువంటి ప్రచారం నేపథ్యంలో ఇక్కడ అనపర్తి సీటు అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక కైకలూరు రెండు వేల పద్నాలుగులో బీజేపీ సీటు కామినేని శ్రీనివాసులు గెలుపొందారు. ఇక్కడ కామినేని శ్రీనివాస్ గెలుపొందారు. ఆయన మంత్రిగా కూడా అప్పటి క్యాబినెట్లో పనిచేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయనకే ఈసారి సీటు ఇవ్వచ్చు, అలానే కొంత ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి నేపథ్యంలో పోటీ చేయలేనని చెప్పారు అనేటువంటి ప్రచారం కూడా జరిగిన నేపథ్యంలో ఏలూరు ఎంపీ సీటు పైన ఫోకస్ పెట్టినటువంటి తపన చౌదరికి ఆయనకు అక్కడ టికెట్ దక్కలేదు కాబట్టి కైకలూరు నుంచి అకామిడేట్ చేయాలనేటువంటి చర్చ కూడా పార్టీలో అంతర్గతంగా జరుగుతుంది. ఏదైనా ఒకటి రెండు రోజుల్లో ఫైనల్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక ధర్మవరం సీటుకు సంబంధించినటువంటి చర్చ చూస్తే కనుక పార్టీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ ప్లస్ వరదాపురం సూరి. వరదాపురం సూరి గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా కూడా చేసినటువంటి నాయకుడు. ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి ఈక్వేషన్స్లో ఆయన టికెట్ పొందేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి ప్రచారం జరిగింది. అలానే వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది టీడీపీ అనుకూలవాదులు, గతంలో టీడీపీలో ఎమ్మెల్యేగా చేసి బీజేపీలోకి వచ్చారు కాబట్టి ఇలాంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వద్దు అనేటువంటి ఒక క్యాంపెయిన్ బీజేపీలో నడుస్తుంది. సో అంతర్గతంగా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ ఒక ఆప్షన్గా సత్యకుమార్ పేరును కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ధర్మవరం సీట్ అయితే పక్కాగా బీజేపీ కోటాలోకి వెళ్తుంది, అభ్యర్థి ఎవరనేది అతి త్వరలో తేలుతుంది. ఇక జమ్మలమడుగు నియోజకవర్గానికి సంబంధించి ఆదినారాయణ రెడ్డి పేరు వినిపిస్తుంది. ఆదినారాయణ రెడ్డి గతంలో వైసీపీ నుంచి గెలుపొంది ఆయన టీడీపీలోకి వచ్చి మంత్రిగా కూడా చేశారు. ఆ తర్వాత జరిగిన ఈక్వేషన్స్లో బీజేపీలోకి అడుగుపెట్టినటువంటి పరిస్థితి. ఇక మొత్తం పది నియోజకవర్గాల్లో ఒకటి రెండు నియోజకవర్గాల్లో కొన్ని మార్పులు జరగవచ్చు అనేటువంటి చర్చ జరుగుతుంది. వీటితో పాటు మరొక నియోజకవర్గం అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాజంపేట అసెంబ్లీ స్థానాన్ని కూడా తమకు కేటాయించాలనేటువంటి డిమాండ్ని బీజేపీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఈ సీట్ని కేటాయిస్తే అక్కడ క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అలానే రాజంపేట లోక్సభ పరిధిలో కూడా క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉంది. అంటే దాదాపుగా మూడు లక్షల ఓట్లు ఉండొచ్చు అనేటువంటి ఒక అంచనా ఉంది. ఈ అంచనాలను దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక ఓవరాల్గా అక్కడ ఒక అభ్యర్థిని క్షత్రియ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని కనుక పెడితే, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ టీడీపీ కూడా ఇక్కడ గోవిందరాజు అనేటువంటి అభ్యర్థి అభ్యర్థిత్వాన్ని పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన కూడా క్షత్రియ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత. సో ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా బరిలో నిలుపుతున్నటువంటి నేపథ్యంలో రాజంపేట అసెంబ్లీ సీటు కూడా తమకు కేటాయించాలని బీజేపీ ప్రతిపాదిస్తున్నట్టుగా తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ ఎంతవరకు ఆమోదం తెలుపుతుంది? అలానే సీట్ల సర్దుబాటులో భాగంగా ఈ సీటు మళ్ళీ Janasena పార్టీకి ఇచ్చేయడం ద్వారా ఇక్కడ రాజంపేట సీటు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. సో ఇది ఓవరాల్గా బీజేపీ ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి పది సీట్లు ప్లస్ వన్, అది కూడా వేసుకొని చూస్తే కనుక రాజంపేట ఈ పదకొండు సీట్లలో పది సీట్లు పక్కాగా బీజేపీ చేతిలోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. అభ్యర్థులు కూడా మ్యాక్సిమం ఇందులో ఉన్నటువంటి అభ్యర్థుల పేర్లే వచ్చేటువంటి అవకాశం ఉంది. అలానే కొంతమంది విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు అడుగుతున్నారు, కదిరి అసెంబ్లీ నుంచి పోటీ చేస్తాం, ఇంకొక అసెంబ్లీ నుంచి పోటీ చేస్తాం. అయితే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అక్కడ అభ్యర్థులను ప్రకటించేసినటువంటి నేపథ్యంలో మార్పులకి పెద్దగా ఆమోదం తెలిపేటువంటి అవకాశం లేదు. ఒకవేళ రాజంపేట సీటు కనుక కన్ఫర్మ్గా కావాల్సిన పరిస్థితి వస్తే మాత్రం బదలాయింపు పైన ఎక్కువ ఫోకస్ పెట్టేటువంటి ఛాన్సెస్ ఉంది. ఈ అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవడం ద్వారా ఒకటి రెండు రోజుల్లో బీజేపీ అభ్యర్థుల ఫైనల్ లిస్ట్ అనౌన్స్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.